నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే మనం చూస్తున్నామో గత ఒక ఆరు ఐదారు రోజుల నుంచి ఒకటే న్యూస్ ఎక్కడ చూసినా Raalla Bhorigam న్యూస్. మరి ఇప్పటి వరకు కూడా వాళ్లకు అధికారులు స్పందించలేదని చెప్తున్నారు. మరి ప్రజెంట్ ఇప్పుడే నేను ఏదైతే కుంటాల మండలంలో ఉన్నాను, ఏదైతే సీతక్క గారి మీటింగ్ లో ఇక్కడ వచ్చాను. ఇక్కడ కూడా వీళ్ళు వీళ్ళు మీటింగ్ కోసం వీళ్ళు చాలా మంది వచ్చారు. వాళ్ళను అక్కను కలవడానికి కూడా వచ్చారట, వాళ్ళకి న్యాయం కావాలని. మరి వాళ్ళు కలవలేదు, కలు కలిసారా లేదైతే మనకైతే తెలియదు. మరి ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, పేరేంటమ్మా?
లక్ష్మి.
లక్ష్మి అమ్మ. చెప్పాలా? బుడ్డ లక్ష్మి అమ్మ. అమ్మ చెప్పుండి, మీకు మీరు సీతక్కని కలవడానికి వచ్చిండ్రు, కలిసారా మిమ్మల్ని?
కల్ కలలి కలిసినాం.
గలవదందుకు వచ్చినాము సారు. ఇదివరకు దాకా ఐదారు రోజులాయా బుద్ధ పౌర్ణిమ నాడు మేము గౌతమ్ బుద్ధుడు విగ్రహం పెట్టినాము. మాకు తరిమి తరిమి కొట్టారు, మా విగ్రహాన్ని తీసేశారు. మాకు న్యాయం జరగాలని కుంటాల మండలంకు మేము ఇడికి వచ్చినాము. సీతక్క గలవదందుకు మేము భైంసా ఎమ్మెల్యే గారికి కలవదందుకు వచ్చినాము. మాకు న్యాయం జరగాలని అందరి గురించి అందరికి నమస్తే పెడతా. మాకు తక్క తక్క అని పక్క కులం చేస్తున్నారు. అందరికీ మేము ఈ దానికోసమే మేము పోరాడుతున్నాము. మాకు ఇది ఒకటి న్యాయం జరగాల. మా కండిషన్ మంది లోపట అయిపోయారు ఇద్దరు, లక్ష్మణ్ ఎమ్మడి లక్ష్మణ్ గారు, ఇట్టల సారు, ఒక అమ్మే. ఓ మాకు వాళ్ళు బయటకి రావాలా, మాకు ఒకటి బెయిల్ కావాలా, మాకు బుద్ధ విగ్రహం కావాలా, మాకు మాకు అది ల్యాండ్ గవర్నమెంట్ దావు. మేము చెప్పినాము సంవత్సరమాయ చెప్పబట్టి మాకు ఏది పట్టించుకోకొచ్చిండ్రు. మా పేపర్లు అన్ని అక్కడ పోయినాయి సారు. ఓ మరి మాకు మాత్రము మా బుద్ధ విగ్రహం కావాలి, మా మనుషులు కావాలి, మాకు ల్యాండ్ కావాలా, మాకు న్యాయం జరగాల. మేము ఇంత తక్కువ ఇంటికి కొడుతున్నాము, మేము మాకు ఓటు హక్కు లేదా, మాకు ఓట్లు వేయమని వస్తారు, మాకు ఎందుకు మా మేము కూడా ఓట్లు వేయకుంటే మాకు ఎన్నో మాటలు చెప్తారు, బుద్ధులు చెప్తారు, జ్ఞానాలు చెప్తారు, మాకు కూడా ఎన్నో చెప్తారు, అవి ఇస్తామంటారు, ఇవి ఇస్తామంటారు. మరి మేము కూడా ఒకటి అడిగినాము సారు, మేము కూడా ఒక హక్కుతోటే తీసుకుంటాం కదా, మరి ఇస్తే మరి ఆ గొడవలు ఎందుకు పెట్టిండ్రు? మాకు తరిమి తరిమి ఉరిమి ఉరిమి మాకు రాళ్ళ పట్టి రుబ్బుడు మాకు అన్ని చేసిండ్రు సారు. మాకు మాత్రం న్యాయం కావాలి. ఎమ్మెల్యే గారికి కూడా నమస్తే పెడుతున్నాము, కలెక్టర్ గారికి నమస్తే.
ఎమ్మెల్యే కలిసారా మరి?
కలవలేరు సారు.
ఇప్పుడే నేను అమ్మ ఎమ్మెల్యే గారితో ఇంటర్వ్యూ తీసుకున్నా. ఆయన ఏమన్నారంటే వాళ్ళతో మాట్లాడినా, ఫోన్ కాల్లో మాట్లాడినా భరోసా ఇచ్చినా అని చెప్తున్నారు.
లాస్ట్ కు కడకే సారు, లాస్ట్ కే కూర్చున్నాము సారు, లేరు, ఎవ్వరు కూడా రాలేరు.
మాట్లాడిందమ్మా ఎమ్మెల్యే గారు?
లేదు లేదు, మాట్లాడలేదు, మాట్లాడలేదు సారు. ఎవరు రాలే మా
సార్ మేము
వచ్చిందన్న మీరు బోరిగాం నుంచి కుంటాలకు వచ్చి
మేము బోరేగాం గ్రామం సార్, ముదోల్ మండల్ బోరేగాం గ్రామం నుంచి మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలవనీకి వచ్చినాం మేము ఇక్కడికి సీతక్కని సార్.
న్యాయం అవుతుంది సార్.
మేము కలిసే ప్రయత్నం చేస్తే మాకు దూరం నెట్టేసే వాళ్ళు బాగా మన ప్రో పోలీస్ ప్రొటెక్షన్ మొత్తం దూరం నెట్టేస్తుంది సార్. మాకు కలిసే ప్రయత్నం అసలు చేయనిస్తలేరు సార్. మాకు అసలు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవ్వరు కూడా మా దగ్గరకు వచ్చి పరామర్శించి ఎవ్వరు కూడా మాట్లాడలేరు సార్. మా ఎమ్మెల్యే కూడా కలిసినా అని చెప్తున్నారు సార్, కానీ ఇది న్యాయం కాదు సార్.
మాట్లాడినని చెప్తున్నారు, మీ వాళ్ళే ఉండే ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడండి.
లేదు సార్, అసలు రాలేరు సార్. సార్ ఎమ్మెల్యే మాత్రం మా ఊరుకు రాలేరు సార్. అయినా ఒక బీజేపీ ప్రభుత్వం సార్, బీజేపీ ఎమ్మెల్యే ఎక్కడెక్కడైతే ఉన్నారో సార్ అక్కడక్కడ దళితుల మీద దాడి జరుగుతుంది సార్. బీజేపీ ఎమ్మెల్యే మా ఊరికి రాలేదు సార్, మమ్మల్ని పరామర్శించలేదు సార్. ఇదంతా నాటకం సార్, ఎమ్మెల్యే వెనక్కి నుంచి నడిపిస్తున్న నాటకం సార్. మా బుద్ధ విహార్ని ఆ రోజు అక్కడి నుంచి తొలగించడానికి కారణం, ముఖ్య కారణం ఎమ్మెల్యే సార్. ఎమ్మెల్యే మాకు బీసీలందరినీ ఉసగొలిపి ఎస్సీ వాళ్ళ మీదకి రాళ్లతోటి దాడి చేసి కట్టెలతోటి దాడి చేసేలా చేసింది ఎమ్మెల్యే సార్. ఏం జరిగినా నేను చూసుకుంటా అని చెప్పేసి M L A Ramarao Patel, M L A power Ramarao Patel ఏం జరిగినా నేను చూసుకుంటాను, ఎస్సీల్ని తరిమి తరిమి కొట్టండి అని చెప్పేసి రామారావు పటేల్ బీసీలకు హామీ ఇవ్వడం వల్ల కంపల్సరీ బీసీలందరూ మా మీదకి దాడి చేయడం జరిగింది సార్. మేము గత ఒక పది మందిని సార్, ఒక పది మంది మా నుంచి గాయపడ్డారు సార్. నెత్తులు పలిగినాయి సార్ లేడీసులు, ఇప్పటి వరకు హాస్పిటల్లోనే ఉన్నారు సార్.
వెళ్ళాను.
రామారావు పటేల్ ఇప్పటి వరకు కూడా నాలుగైదు రోజులు అవుతుంది సార్, ఇప్పటి వరకు కూడా రామారావు పటేల్ మాకు వచ్చి ఎవరికి కూడా ఏం జరిగింది, అది ఎట్లా జరిగింది, అసలు ఎందుకు జరిగింది అని కూడా అడగలేదు సార్. ఇది న్యాయం కాదు సార్. మేము సీతక్కని కూడా ఇక్కడ వరకు కలవనీకి వచ్చినాము, మాకు కలవలేరు సార్. మాకు సార్ మేము దాదాపు ఒక ముప్పై మంది వచ్చినాం సార్, ఇక్కడికి ముప్పై మంది వచ్చినాం సార్.
ఎంతమంది వచ్చారు మీరు? మీరు దళితుల బహుజనులే.
మొత్తం బహుజనులం సార్, ముప్పై మంది వచ్చినాం సార్. ముప్పై మందికి కూడా ఒక్కరికి కూడా కలిసే ఛాన్స్ ఇవ్వలేదు సార్. మాకు కనీసం మాట్లాడదామంటే కూడా పోలీసులు దగ్గరికి పోనివ్వడం లేదు సార్. ఎస్పీ మేడం కూడా చెప్పారు, మేడం సార్ ఎస్పీ మేడం కూడా చెప్పింది మీరు వస్తే వచ్చిండ్రు, కాకపోతే మీరు ఏం చెప్పే ప్రయత్నం చేయకని చెప్పేసి ఎస్పీ మేడం కూడా మాకు చెప్పడం జరిగింది సార్. ఇది ఇది న్యాయం కాదు సార్. దళితుల మీద దాడి చేయడం ఇది ఎంతవరకు న్యాయం సార్? మీరే మాకు ఏదన్నా ఒకటి చేసి న్యాయం చేకూర్చాలని మేము కోరుచున్నాం సార్. మాకు ఎమ్మెల్యే సీతక్క, మంత్రి సీతక్కని కొంచెం మాకు మాట్లాడే విధానంగా మాకు మాట్లాడే మాట్లాడాలని చెప్పేసి సహకరించాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాం సార్. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్కు మేము వినతి పత్రం అందించాం సార్. వినతి పత్రం అందిస్తే సార్ అన్నాడు ఒక మాట, మేము చేస్తాము అని అన్నారు తప్ప మిగతా ఏం జరిగింది, ఎట్లా అయింది అని చెప్పేసి మాకు ఎవ్వరు కూడా అడగలేదు సార్. ఇక్కడికి కుంటాల మండలంకి ఇవాళ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్ వచ్చిందని చెప్పేసి మేము ఒక ముప్పై మంది వచ్చినాం సార్. ఇక్కడికి కలుద్దామని ప్రయత్నం చేస్తే పోలీసులు మాకు అడ్డగించి కలిసే ప్రయత్నం చేపిస్తలేరు సార్. మాకు పవర్ రామారావు పటేల్ బాగా అన్యాయం చేస్తున్నాడు అవును సార్, అవును సార్, కల్లూరు దగ్గరనే మాకు ఆపేసిండ్రు సార్ వెహికల్.
అక్కడనే ఆపిన కదా దగ్గర.
తర్వాత విఠల్ రెడ్డి మాకు కల్పిస్తానని చెప్పేసి, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి కల్పిస్తానని చెప్పేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు సార్. ఇక్కడ వరకు తీసుకొచ్చినా కూడా పోలీసులు అడ్డగిస్తున్నారు సార్, మాకు కలవనీయకుండా. కొంచెం మాకు ఏదైనా న్యాయం జరగాలని చెప్పేసి మేము మీ మీడియా తరపు నుంచి మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
అన్న మీ పేరేందన్న?
నా పేరు పోషెట్టి.
పోసెట్టి గారు, చెప్పండి, మీరు అసలు ఏంది అసలు ఎన్ని రోజుల నుంచి మీరు పోరాటం చేస్తున్నారు?
ఇప్పుడు దాదాపు ఏడు నెలలు అవుతుంది మేము పోరాటం చేయాలి. ఇప్పటి వరకు ఆర్డీఓ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి అప్లికేషన్స్ ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, అందరికీ లెటర్స్ ఇచ్చుకుంటూ వచ్చినాం. ఆ లెటర్లను వృధాగా మేము ఆల్రెడీ రిసీవ్డ్ కాపీలు కూడా తీసుకుంటున్నాం ఇచ్చేసి. మాకు దాని గురించి ఎలాంటి స్పందన రాలేదు. రాక రాకపోవడం వల్ల బుద్ధ బౌద్ధ పౌర్ణమి నాడు గౌతమ బుద్ధుని విగ్రహాన్ని కూర్చోబెట్టి శాంతియుతంగా జరపాలనుకున్నాము. ఆ రోజు ఏం చేశారంటే అందరి ఆదర్స్ అందరు అన్ని క్యాస్టులు అగ్రవర్ణాలు అందరూ వచ్చి గుమిగూడి ఒకేసారి వచ్చి మాపై దాడికి పాల్పడ్డారు. ఇక్కడ నుంచి ఎస్పీ గారు వచ్చారు, ఏఎస్పీ గారు వచ్చారు, అందరూ వచ్చి మాపైనే లాఠీ చార్జ్ చేయించారు. మళ్ళీ వాళ్ళపై కూడా చేసి మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు. మాకు గౌతమ బుద్ధుని విగ్రహం ఎక్కడ పెట్టామో అక్కడనే పెట్టాలని మేము అనుకుంటున్నాము.
ప్రత్యక్ష సాక్షి ఈయన ఇంతకు ముందు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంటే ఈయన పక్కనే ఉన్నారు, మరి కలిసా అని చెప్తున్నారు.
కలవలేదు సార్.
కొంచెం ఆగండి, మీ ముంగట్టే చెప్తున్నారు కదా,
కలవలేదు సార్, కలవలేదు సార్. అదే ఇరవై ఆ రోజు కూడా హాస్పిటల్ కూడా రాలేదు సార్ ఆయన. ఇరవై బోరియం కూడా రాలేదు సార్ ఆయన. ఇరవై వచ్చిండు అంటున్నారు కానీ బోరియం రాలేదు సార్. వచ్చి ఇరవై కూడా ఏమైందని కూడా ఎవరికి అడగలేదు సార్.
అంటే మాట్లాడినా ఫోన్లో మాట్లాడిన ఎవరితో మాట్లాడినా
లేదు లేదు, ఎవరికి మాట్లాడలేదు సార్, ఎవరికి మాట్లాడలేదు సార్. ఆయన వచ్చి ఆయన వచ్చి ఎవరికి మాట్లాడలేదు సార్.
ఆయన చెప్పిన అంటే ఆయన చెప్పిన మాటలు అబద్ధాలు అంటారా మరి?
అబద్ధాలే సార్, అబద్ధాలే సార్. ఆయన వచ్చింది అక్కడ వచ్చింది సార్, ఎవరికైనా అడగండి, రాలేదు, బోరియంగా రాలేదు ఆయన. ఇరవై కూడా బోరియం రాలేదు. ఈ రోజు అబద్ధం ఆడుతున్నారు సార్ ఆయన. ఆయన ఎందుకు ఆడుతున్నారో తెలియదు సార్ ఆయన.
మీ పేరేందన్నా?
ప్రశాంత్.
ప్రశాంత్ గారు చెప్పండి, ఒక యూత్ లాగా కనిపిస్తున్నారు, ఏంటి నెక్స్ట్ ఫర్దర్ మీరు ఏం చేయబోతున్నారు, ఎలాంటి ఉద్యమం ఆందోళన చేయబోతున్నారు?
బుద్ధుడి విగ్రహం తీయ తీయడం తప్పు సార్. అది అసైన్మెంట్ ల్యాండ్, అది twenty five lakhs twenty five acres
okay,
మొత్తం అది. వాళ్ళు హనుమాన్ విగ్రహం పెట్టాం, మేము కూడా సహకరించాం అందరి విధంగా, కులం మొత్తం బోరేగా సహకరించాం సహకరించాం అదే మేము బుద్ధుడి విగ్రహం ఒక వన్ ఎకరాలో పెట్టాం బుద్ధ పౌర్ణమి రోజు.
ఇది కూడా బోరుగాను. ఓకే,
వచ్చిర్రు, వచ్చిన తర్వాత మేము వంట చేసుకున్న లోపల వాళ్ళంతా అన్ని కులాలందరూ అందరూ అందరూ వచ్చి దాడి చేశారు మా మీద. దాడి చేస్తే మేము ఏం సమాధానం ఏ ఎమ్మెల్యే వాళ్ళందరూ ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఏం స్పందించలేదు సార్.
ఇప్పుడు కంటెంట్ ఏంటంటే మీరు ఏంటంటే ఏమంటున్నారంటే, నేను ఇప్పుడు నాకు ఇక్కడ కుంటాలకు వచ్చిండ్రు, సీతక్కని కానీ పొంగులేటి శ్రీనివాస్ కలవడానికి వచ్చిండ్రు, వారు కలవలేదని చెప్తున్నారు.
సీతక్కని కూడా
మరి ఇప్పుడు కంటెంట్ హైలైట్ ఏంటంటే ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడినా అని చెప్తున్నారు, వాస్తవంగా నాకు అది కావాలి,
కలవలేదు కాదు, రాలేదు సార్, ఇప్పటి వరకు రాలేదు సార్. ఫోన్ కూడా మాట్లాడలేదు, ఊరికి కూడా ఇక్కడ వరకు రాలేదు సార్. ఇప్పుడు ఎమ్మెల్యే ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్, ఇప్పటికి కూడా ఇవ్వలేదు.
మీకు భరోసా కూడా ఇవ్వలేదంటారు మరి.
ఏమైనా పోలీసు వాళ్ళు కూడా ఈ బోరేపల్లి విలేజ్ మొత్తం బోరేంది అని మనం మన గుర్తు పట్టే మమ్మల్ని గెంటేసింది సార్.
ఖచ్చితంగా చెప్తలేరు మాకు.
అవును సార్, ఇది వాస్తవం మాట. పోలీసు వాళ్ళు మొత్తం ఎస్సీ వాళ్ళు కూడా, లేడీస్ బాయ్స్ కూడా వీళ్ళు బోరేపల్లి విలేజ్ బోరేమని మొత్తం కూడా గుర్తు పట్టేసారు పోలీసు వాళ్ళు.
బొరిగే పొల్లవు మాకు బిజినెస్ చేస్తుంది.
మరి బోర్గం అంత హీనంగా అయిపోయిందా?
మరి ఎంత ఐదారు రోజులాయే సార్, ఒక్క నిమిషం, ఐదారు రోజులాయే సార్.
మరి గౌతమ్ బుద్ధుడు ఎక్కడ ఉన్నాడా?
మరి వేసుకో తీసుకోపోయిన వాళ్ళకు కూడా ఇప్పుడు దారంబడి నడుసుడు కూడా మేము అసలు రోడ్డు మీద నడిచే అవకాశం కూడా లేదు సార్ మా బాయ్స్ కు. బాయ్స్ కానీ లేడీస్ కానీ ఎవరు వస్తే పిల్లల కాడికెళ్ళి ఇటువంటి బాయ్స్ కాడికెళ్ళి తీసుకొని వెళ్తున్నారు. ఎందుకు సార్ మాకు ఇంత దాడి? ఆ ఇప్పుడు మొన్న వేసుకోపోయింది సార్, అది అయిపోయింది.
రోజు రోజు పోలీసు వాళ్ళు
రోజు పోలీసు వాళ్ళు ఎందుకు సార్?
ఆగో
ఆ ఇది మొత్తం చేసేది విఠల్ రెడ్డి, అది రామరావు పటేల్ సార్.
రామరావు పటేల్
రామరావు పటేల్ చేసిందే ఈ దారుణం మొత్తం.
M L A M L A sir M L A sir.
ఇప్పటికి కూడా MLA మొత్తం ఎమ్మెల్యే.
అదే మరి ఈ బోర్గం గ్రామంలో ఇంత దారుణంగా ఎందుకు జరగాల సార్?
మరి సార్ మేము ఉండద్దా? ఎస్సీ వాళ్ళు ఉండద్దా?
ఆ ఇంత ఘోరంగా ఎందుకు చేస్తున్నారు?
ఎస్సీ వాళ్ళు ఉండద్దా? మొత్తం ఎస్సీ వాళ్ళు ఉండద్దా సార్?
అదే మరి ఎస్సీ వాళ్ళు ఉండాలా?
ఎస్సీ వాళ్ళు ఉండద్దు అని అంటే మేము ఉండం సార్. మొత్తం పోలీస్ స్టేషన్ లో పిల్లలతో సహా కూడా అన్ని సాస్తాం.
ఉండద్దంటే ఉండం మరి, మొత్తం ఆపేస్తున్నాం. మరి మాకు ఇంత ఘోరంగా చేస్తే
ఇంత ఐదారు రోజులే సార్ మేము ఇంత దారుణంగా రోడ్ల మీద నడవలిగి మొత్తం ఎన్ని రోజులు భయపడాలా?
మరి
ఎన్ని రోజులు భయపడాలా విలేజ్ లో సార్? మీరే చెప్పండి. మేము వాటర్ మొత్తం పోలీసులే సార్.
విలేజ్ లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా ఇప్పుడు?
వాటర్ పోయినా పోలీసులే, దుకాణంలో పోయినా పోలీసులే, మేము ఊళ్ళకి పోయినా కసిరి కాడికి పోయినా కూడా పోలీసులే సార్.
అది
ఆ భయపడికి పిల్లల కాడికి వెళ్ళి కూడా మేము ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేం సార్. ఎన్ని రోజులు భయపడాలి వాళ్ళకు? ఎన్ని రోజులు భయపడాలి?
మేము ఎట్లయితే బతకాలి మరి?
ఎన్ని రోజులు బతకాలా సార్? మేము వాటర్కు పోవద్దా? మేము మాకు కడుపులో ఏం రావద్దా సార్? మేము ఊళ్ళకి వెళ్ళి ఎల్లుడు కూడా ఇప్పుడు దారుణంగా ఉన్న దొంగ మాయనం మొత్తం పోలీసులే తిరుగుతున్నారు.
దొంగ అయినా ఎందుకు దొంగ అయినా
ఎందుకు సార్? ఇంట్లోకి వెళ్ళి ఎల్లుడు కూడా ప్రాబ్లం ఉన్నది సార్. మేము భయపడుతున్నాం. అనచిన రోడ్డు మీదకి వెళ్ళి అనచిన వాళ్ళకి వెళ్ళి వేసుకోపోతున్నారు సార్.
పట్టుకుపోతున్నారు
ఇద్దరికి ఇప్పుడు అప్పటికైనా ఆ రోజు విలేజ్ విలేజ్ లో జరిగిన సంగతి కరెక్టే. విఠల్ సార్ని తీసుకోపోయిండ్రు, లక్ష్మణ్ని తీసుకోపోయిండ్రు. దానికి అంతకే కారణం కదా. మళ్ళీ విలేజ్ లో తిరిగేటోళ్ళు మా మా విలేజ్ మా ఎస్సీ వాళ్ళని ఇంకిద్దరిని తీసుకోపోయిండ్రు సార్. మా పిల్లల్ని రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నారని మేము ఇంత ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొద్దా సార్?
తిరిగితే వేసుకుపోతున్నారు వాళ్ళు.
మరి మాకు వాటర్ వద్దా?
ఒక బైక్ మీద పోయినా వీళ్ళు ఎస్సీ వాళ్ళ, వీళ్ళు ఏటోళ్ళు ఏమిటోళ్ళు అని అడుగుతుంది పద్ధతి అవునా?
మేము బైక్ మీద మాకు పని ఉండదా సార్? ఆ ఎస్సీ వాళ్ళకే ఇంత దారుణంగా ఎందుకు?
బండ్లు వేస్తున్నారు మళ్ళా.
ఆ మళ్ళీ వీళ్ళు ఎస్సీ వాళ్ళని ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు కూడా మొత్తం వీళ్ళు బోరేం విలేజ్ లోకి వచ్చిన వాళ్ళే.
అదే మరి ఇంత ఘోరంగా.
వచ్చిన
మేము గేటు మాకు ఇటే మాకు ఇటే గెంటేశారు సార్.
వారం రోజులు
మేము కలవడానికి వచ్చినాం, అంత దూరంకి వెళ్ళి మీటింగ్ ఉన్నదంటే మా వాళ్ళు ముప్పై మంది వచ్చినాం.
ఎస్సీ వాళ్ళు బట్టి లాభం లేదు.
ఆ వాళ్ళు గుర్తు పట్టి ఇప్పుడు పోలీసులు గుర్తు పట్టి కూడా మాకు గెంటేశారు సార్.
వాళ్ళు ఏమని బతకాల
మేము ఎందుకు బతకడం మరి? ఎస్సీ వాళ్ళ మీద ఇంత దారుణంగా ఎందుకు మాకు?
ఎందుకు సార్ మాకు ఇంత దారుణంగా?
మరి
ఆ మరి ఎట్లా జరగాల సార్? వారం రోజులే సార్ మేము కడుపు కూడు తింటలేం సార్, పిల్లలకు పెడతలేం సార్, దొంగలాగా ఇంట్లో ఉంటున్నాం సార్ మేము.
మేము కడుపు కూడు తినకపోయినా, కళ్ళకు నిద్రపోకపోయినా మా కమ్మి విఠల్ సార్ రావాలి, సర్పంచ్ లక్ష్మణ్ రావాలి.
మేము ఏం చేసినా మేము సస్తాం.
మాకు అదొక్కటి బుద్ధుడి విగ్రహం కావాలి, ఆ ల్యాండ్ భూమి మాకు కావాలి.
బుద్ధుడి విగ్రహం కావాలి. బుద్ధుడి విగ్రహం పెట్టకపోతే సార్ మేము ఆంజనేయుడి విగ్రహం కూడా కూల్పేస్తాం.
గుల్పేస్తాం.
ఆంజనేయుడి విగ్రహం కోసం ఎందుకు కావాలి కాస్తున్నారు సార్?
ఎందుకు కావాలి కాస్తున్నారు మరి?
మిలిటరీ మొత్తం ఎందుకు కావాలి కాస్తున్నారు?
అలా కుంటే ఎట్లా దేవుడు ఎట్లా మరి?
మొత్తం టెంట్ వేసుకున్నారు. టెంట్ వేసుకొని రోజు రోజు ఇప్పుడు వారం రోజులే సార్.
వారం రోజులు
ఈ విలేజ్ జరిగింది అయితే వారం రోజులు అయ్యే కదా. టెంట్ వేసుకొని ఆ హనుమాన్ల విగ్రహంకి ఎట్లా కావాలి కాసిండ్రు? మరి బుద్ధుడి విగ్రహంకి ఎంతో తీసేసిన కావాలి వాళ్ళు మిలిటరీ వాళ్ళు చూడలేరా?
కావాలేరా?
హనుమాన్ల విగ్రహంకి ఏ తెల్లని దాకా వస్తారో తెల్లని దాకా కావాలంటున్నారు. వారం రోజులు అయ్యే సార్ విలేజ్ లా.
ఏడ రోడ్డు పట్టి తిరగకొచ్చిండ్రు సార్.
పిల్లలంతా ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇంత ఘోరంగానే సార్? మా ఇంట్లోకి ఏమన్నా ఏమన్నా దుకాణం షాపులు వస్తాయా, వాటర్ వస్తాయా? అన్ని మేము అన్ని మేము లేని లేనోళ్ళం సార్, ఎస్సీ వాళ్ళం కదా మేము. మాకు అన్నిటికీ పోవాల్సిందే, చిల్లర కులమే కదా మనది.
సార్ మాకు అందరికి పోవడతాయి బయటకు, మరి చిల్లర కూడా మనకి పోవడతాయి, వాళ్ళకి ఎక్కడికి పోవద్దు కాబట్టి మా మీద దాడి చేస్తున్నారు కదా.
అవన్నీ తిరగాల కానీ మా పిల్లలు తిరగద్దు, ఎస్సీ వాళ్ళు తిరగద్దు, ఎవరు రోడ్డు మీద తిరగద్దు.
మాకు ఇవ్వ మూడే వాళ్ళు సార్, పన్నెండు రెండు లేదు. మాకు ఒకటి బుద్ధుడి విగ్రహం కావాలా, బుద్ధుడి విగ్రహం కావాలా, కళ్ళు విఠల్ సార్ కావాలా, లక్ష్మణ్ వీళ్ళు ముగ్గురు కావాలా.
ఇప్పుడు వారం రోజులే సార్, రోజు తిరిగితే వాళ్ళకి వేసుకోవద్దు. మరి పోలీసులు న్యాయమా? ఇది న్యాయమవునా?
మేము వారం రోజులైనా కడుపుకు వేస్తాము కానీ మాకు వీళ్ళు ముగ్గురు కావాలా, గౌతమ్ బుద్ధుడు కావాలా, ఆ భూమి కావాలా, సర్పంచ్ లక్ష్మణ్ కావాలా, విఠల్ కాలనీ కావాలా.
విద్యలు కావాలా? వాళ్ళు రావాలా, కావాలా?
నాకు తిండి కూడా అవసరం లేదు, మాకు మాత్రం ఖచ్చితంగా నాలుగు ఇవి కావాలా. మీరు ఏం మాట్లాడతారా, మీరు ఏం చేస్తారా,
అత్తమ్మ లక్ష్మణ సార్, చేలల పైన ఎటో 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 పిల్లల కాడికి వెళ్ళి భయపడుకుంటా మేము ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా. మాకు వాటర్ లేవు సార్, తాగడానికి వాటర్ పోవడానికి కూడా భయపడుతున్నారు.
ఎందుకు పట్టుకపోరు?
ఎందుకు సార్ పోలీసు వాళ్ళు ఇంత కంట్రోల్ ఎస్సీ వాళ్ళ మీద ఎందుకు దాడి చేసుడు?
ఆయన గురించి మేము ఎన్ని రోజులైనా తపస్సు పడతాం కానీ మాకు అవి నాలుగు కావాలా?
ఎందుకు దాడి చేసుడు సార్? ఎస్సీ వాళ్ళ మీద ఎందుకు దాడి చేసుడు పోలీసు వాళ్ళు?
అంతగానో మేము చేసినాం మేము.
మొత్తం వాళ్ళకాన వాళ్ళది సపోర్ట్ కాదు కదా.
ఊరు వెళ్ళి కూడా దారుణంగానే ఉన్నది.
మరి ఇప్పుడు ఆంజనేయుడి విగ్రహం కాడ టెంట్ వేసుకొని వారం రోజుల పొడుగు ఇప్పుడు మిలిటరీ వాళ్ళు పోలీసు వాళ్ళు కావాలి కాస్తున్నారు, ఎస్సీ వాళ్ళు గూల కొట్టాడు.
అటు పోవుడు దొంగ అయినాం మేము,
అయితే ఇప్పుడు గుట్ట ఎక్కడ కూడా మేము ఇప్పుడు మా పిల్లలకు కూడా
దొంగ అయినాం.
ఎటు పోయినా కానీ తోటలకి వెళ్ళి
ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినా కూడా
పోయింది కదా అటు.
కార్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు సార్.
చేనులకి వెళ్ళి పోతున్నారు పోయేటోళ్ళు కూడా. ఎట్లా గంటారం భయం పడితే ఎట్లా కావాలా మాకు?
ఇంత దారుణంగా ఎందుకు ఎస్సీ వాళ్ళు? మరి మేము ఉండే ఎందుకు సార్? మేము ఎందుకు ఉండాలి అసలు చెప్పండి సార్.
మరి అందరూ మా దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పంపించకుండా మేము దాయచ్చిపోతాం, మరి ఏమేమైనా దాయచ్చిపోతాం.
మరి
మరి మాకు కావాలే వీళ్ళ నాలుగు పదే పదే చెప్తున్నాం సార్, మీకు ధన్యవాదాలు.
పిల్లల కాడికి వెళ్ళినా చిన్న చిన్న ఇప్పుడు చిన్న చిన్న పాపలు నిలిచిపెట్టి సార్
మేము పదే పదే చెప్తున్నాము, మాకు ఇవి నాలుగు అయితేనే మేము బోర్గంలో ఉంటాం, లేకుంటే ఏమైనా చేసుకొని చచ్చిపోతాం.
మొత్తం పోతాం సార్.
సార్ చిన్న పిల్లలు నిలిచిపెట్టి మీటింగ్ జరుపుతున్నాడు, మాకు న్యాయం కావాలని వచ్చినాం
పోతాం మేము అంతే.
మేము. చిన్న చిన్న పిల్లలు నిలిచిపెట్టి కూడా వచ్చినాం సార్ న్యాయం కావాలని, కానీ మాకు గలనిసలేదు సార్. పోలీసు వాళ్ళు మొత్తం ఇది బోరేం విలేజ్ అని గుర్తుపట్టింది సార్ మాకు. ఇది ఖచ్చితంగా, ఇది ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపట్టింది సార్.
వాళ్ళకెందుకు వీళ్ళందరికీ మాట్లాడినాక మాకు కూడా మాట్లాడాలి కదా.
ఇది బోరేం విలేజ్ అని ఖచ్చితంగా గుర్తుపట్టే మాకు లోపలికి రానియలేరు సార్, అంతే.
వాళ్ళందరికీ మాట్లాడిపిస్తారు ఎట్లా మరి? బోర్గం వీళ్ళకి ఎందుకు మాట్లాడిపోయారు మరి?
జాబులు వస్తున్నాయి కదా, అంబేద్కర్ అక్కడికి గౌతమ్ బుద్ధుడు అక్కడికి జాబులు వస్తున్నాయి.
మరి ఇప్పుడు ఎందుకు ఉంచారు సార్ ఆడ?
మేము బతికి లాభం లేదు సార్. నాకు మస్తు కలకల ఉన్నాను. మేము వారం రోజులు మేము అన్నం తినకొచ్చినాము.
వారం రోజులే సార్ మేము అన్నం తింటలేము. పిల్లల పిల్లలకు ఏమైతుంది సార్?
సారు మేము దయచేసి మాట్లాడుతున్నాము, అది ఇంత ఘోరం చేయొద్దు.
అవి నాలుగు అయితేనే మేము ఘోరంగా ఉంటాం, లేకపోతే ఉంటాం. మస్తు ఘోరంగా చేస్తున్నారు.
మస్తు ఘోరంగా చేస్తున్నారు మమ్మల్ని. నా కొడుకునే నా చిన్న కొడుకునే పట్టుకపోయిండ్రు, పర్కస్ని పట్టుకపోతే నేను పోయి తోలుకొచ్చుకున్నా సార్, భయం పెట్టకుండా.
వాటర్ పోతేనే సార్, వాటర్ పోతేనే.
దయచేసి మమ్మల్ని చేయండి, లేకుంటే మొత్తం మిమ్మల్ని దయ చచ్చిపోతాం మేడం.
దయచేసి మీరు ఎట్లా చెప్తారో అట్లా చెప్పుండ్రి మాకు కొంచెం.
Sir M L A Ramarao Patil ఎన్కుండి ఇవన్నీ నడిపిస్తున్నాడు కాబట్టి ఆయన ఏ ఆయన ఎప్పుడైతే మా దగ్గరకు వచ్చి మాకు కావాల్సిన న్యాయం ఎప్పుడైతే చేస్తాడో అప్పటి వరకు ఆయన ఇల్లుని ముట్టడి చేస్తామని మేము ఎస్సీ సభ్యులమందరం కలిసి ఎంఆర్ఓ సారీ ఎంఆర్ఓ కూడా మాకు సహకరిస్తలేడు, ఆర్డీఓ కూడా మాకు సహకరిస్తలేడు, ఎస్పీ ఏఎస్పీ ఎవరు కూడా మాకు సహకరిస్తలేరు. ఇదంతా నడిపిస్తున్నది పవర్ రామారావు పటేల్. మా ఎస్సీ దళిత సభ్యులు అందరం కలిసి మేము ఎంఆర్ ఎస్సీ మన రామారావు పటేల్ ఇల్లుని ముట్టడి చేసి ఆయనకు తగిన శిక్ష చేయదలుచుకుంటున్నామని మేము మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాము. రామారావు పటేల్ ఇప్పటి వరకు మా విలేజ్ కూడా రాలేడు, వచ్చినా అని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నాడు. ఇది ఎక్కడికి ఎక్కడికి వీళ్ళని కప్పిపెట్టి మా బీసీలకు న్యాయం చేకూరుద్దామని చెప్పేసి ఆయన బీజేపీ ప్రభుత్వం వేస్తున్న పథకం ఇది. బీజేపీ నాయకులు మొత్తం ఎక్కడ చూసినా బీసీలకే సపోర్ట్ ఉంటారు తప్ప ఎస్సీలకు ఎప్పుడు కూడా సపోర్ట్ చెయ్యరు. బీజేపీ నాయకులు దొంగ నాయకులు, బీజేపీ నాయకులు దొంగ నాయకులు, బీజేపీ నాయకులు ఎప్పుడు కూడా ఎస్సీలకు సపోర్ట్ చెయ్యరు. జై శ్రీరామ్ అని తప్ప జై భీమ్ అని ఒక్కళ్ళ నోట కూడా నియాతం రాదు. అది మేము దారుణంగా ఖండిస్తున్నాం సార్. మాకు రామారావు పటేల్ వచ్చి న్యాయం చేకూరుస్తేనే ఈ ఉద్యమం ఆగుతుంది, లేకపోతే రామారావు పటేల్ ఇల్లుని ముట్టడి చేస్తామని చెప్పేసి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం సార్.
ఇదే అండి ఏదైతే మనం కనిపిస్తున్నదో గత ఒక ఏడు ఎనిమిది రోజుల నుంచి నడుస్తున్న సంఘటన. గత ఐదారు రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా Raalla Bhorigam ఇష్యూ మాత్రం చాలా దారుణంగా అవుతుంది. ప్రతిరోజు వాళ్ళు చెప్తున్న హాస్పిటల్లో ఉన్న చూడొచ్చు, అదే కాకుండా వీళ్ళ ఆందోళనలో చూడొచ్చు, ఎక్కడ పోయినా మా ఊర్లో one four one forty four section. అదేవిధంగా కాకుండా మనం చూస్తుంటే ఏదైతే వీళ్ళ దళితులు బహుజనులు మరి అణగదొక్కుతున్నారా మరి ఏంటో. మరి ఇప్పుడు రీసెంట్ గా ఎమ్మెల్యే గారికి కూడా అడిగితే నేను వాళ్ళకు మాట్లాడానని చెప్తున్నారు. మరి ఇక్కడైతే మరి ఇక్కడ దళితుల దళిత సభ్యులు చాలా మంది ఉన్నారు, వీళ్ళైతే మమ్మల్ని కలవలేరు, మాట్లాడలేరు, ఫోన్ లో కూడా మాట్లాడలేరు చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో మనకు తెలియదు. చూస్తూనే కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మరి దళిత సంఘాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఫస్ట్ వీళ్ళకి కలవండి, మద్దతు ఇవ్వండి. అయ్యా ఎమ్మెల్యే కావచ్చు, మీరు రండి, ఒకసారి వీళ్ళతో చర్చ కార్యక్రమం పెట్టండి, ఊళ్ళో గొడవలు వద్దు.
ఇటు ఎస్సీ నుంచి ఒక ఇద్దరు ఇద్దరిని కావచ్చు, అటు బీసీ నుంచి ఒక ఇద్దరిని కావచ్చు తీసుకొని కూర్చోబెట్టి ఏదో ఒక చర్చా కార్యక్రమం పెట్టండి. కొట్లాటలు వద్దు, ఇది చాలా దారుణం. ఎవరి హయాంలో అంటే మీ హయాంలోనే అని చెప్తారు. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. అదే కాకుండా మన ఎంపీ గారు కూడా చూస్తున్నారు, మరి చూసి ముళ్ళుని ముళ్ళు ముళ్ళులాగానే చూస్తున్నారు. అసలు చూస్తున్నారా ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. మరి బీజేపీ హయాంలో అవుతున్నదని ఈయన చెప్తున్నారు. మరి ఎంతవరకు అవసరమో ప్రతి ఒక్కరు గమనించాలి. మరి దళితులపై ఇలా జరుగుతున్న అన్యాయాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి, మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు మిత్రులారా. దీనికి ప్రతి ఒక్కరు ఖండించాలి. మరి మా ఛానల్ తరపు నుంచి కూడా ప్రతి ఖచ్చితంగా వీళ్ళకి మద్దతు ఇవ్వబోతున్నాం. ఈ న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాము. జై భీమ్, జై తెలంగాణ. చూస్తూనే ఉండండి. కెమెరా కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.